ఈరోజు హమాలీ టింబర్స్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. అస్సలాము అలైకుం. మగ్రిబ్ నమాజ్ టైం చాలా దగ్గరగా ఉంది కాబట్టి నేను రెండు మూడు మాటల్లో నేను ఈ నా ప్రసంగాన్ని ముగిస్తాను. ఈరోజు మన హమాలీ టింబర్స్ అసోసియేషన్ సభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినందుకు వారికి పేరు పేరున శుభాభివందనములు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను నేను. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు సభ్యులు ఎందుకైనారంటే, వాళ్ళు జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు చంద్రబాబు నాయుడు ధోకా చేసినటువంటి పనులు వాళ్ళకు గుర్తొచ్చినాయి. వాళ్ళు దానికి బేరీజు వేసుకుని ఏ పార్టీలో ఉంటే బాగుంటుంది, ఏ పార్టీలో పోతే మనకు లాభమవుతాయి, మాకు సంక్షేమం అవుతుందని ఆలోచించుకుని వాళ్ళు మూకుమ్మడిగా ఈరోజు వైఎస్ఆర్. ఇది చెప్పే ముందు నేను ఇక్కడ నిలుచుకున్నానో ఈ జాగా ముందరే మా ఆయిల్ మిల్ ఉంది కాబట్టి నాకు ఇక్కడ నిలబడి నేను ప్రసంగిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ప్రతి ఒక్కరికి జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు మైనార్టీలకు ఎలాంటి సదుపాయాలు ఇస్తున్నారు, వాళ్లకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి చెప్పవలసిందిగా మీ దగ్గరికి ఈ మీ బిజినెస్ లో టింబర్ కి కొనేటప్పుడు దాని కానీ ఎవరెవరు వస్తారో ప్రతి ఒక్కరికి జగనన్న ఎలాంటి సంక్షేమ పథకాలు చేస్తున్నారు, ఎలాంటి ముస్లింలకు ఎలా పక్షపాతి ఉన్నారు, వాళ్లకు వాళ్ళ తండ్రి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఇచ్చిన 4% రిజర్వేషన్ తో వాళ్ళ ఇళ్లలో ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు, అడ్వకేట్లు మరియు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లు అవుతున్నారు. అవన్నీ ఆయన తనయుడుగా ఈయన కూడా ముస్లింల పక్షపాతి అని మరియు ఆయన చేస్తున్న సంక్షేమం ఒక్క జగనన్నతోనే సాధ్యం, వేరే వాళ్ళతో సాధ్యం కాదని.
సాధ్యమని ప్రతి ఒక్కరికి మీరు చెప్పవలసిందిగా, మరియు ఈ రోజు మీరు ఈ పార్టీలో చేరినందుకు మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, నేను అర్ధరాత్రి 12 గంటలు వచ్చినా కానీ వారికి నేను తోడుగా ఉంటానని హామీ ఇస్తున్నాను. మీ టింబర్స్ అసోసియేషన్ ని, కార్పెంటర్స్ అసోసియేషన్, హమాలీ కార్పెంటర్స్ అసోసియేషన్ ని ఏ అవసరం వచ్చినా మీకు తక్షణమే నేను రెస్పాండ్ అయ్యి మీ అవసరాల అనుగుణంగా మీ ఇబ్బందుల్ని నేను కనుక్కొని మీకు తప్పకుండా మీకు తోడుంటానని హామీ ఇస్తూ, రానున్న ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి మరియు చుట్టుపక్కల మీ బంధువులకు, మిత్రులకు, ప్రతి ఒక్కరికి ఫ్యాన్ గుర్తుకు ఓటు ఎందుకు వేయాలనే దానిపైన మీరు దాని ఇంపార్టెన్స్ వాళ్ళందరినీ తెలియజేసి నాకు అసెంబ్లీకి పంపాలని మరియు శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపాలని, అలాగే జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుని ఈ ఆంధ్ర రాష్ట్రం సంక్షేమ పథంలో నడవాలని మీరందరూ చేస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు మీరు నన్ను ఆహ్వానించినందుకు మీరందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. మా మిత్రులు ఫిరోజ్ గారు అనంతపూర్ దుబాయ్లో ఉంటారు, దుబాయ్ నుంచి వచ్చినారు. వారు కూడా ప్రసంగిస్తారని ఒక నిమిషం వారికి అవకాశం ఇస్తున్నాను.
అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. నా మిత్రుడు, నా లైఫ్లో ఫస్ట్ టైం, అంటే నా లైఫ్లో ముఖ్యమైన మిత్రుడు మక్బూల్ అహ్మద్ గారు. నేను ఆయన చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఆయనకు దగ్గరగా చూశారంటే ఎవరు ఇక్కడ లోకంలో ఎవరు చూడలేదు, నేను చూసినాను అతన్ని. సో ఆయన మంచితనము, ఆయన మంచి మనసు, ఆయన తప్పకుండా మన కదిరిని ఒక మంచి దేశంగా మారుతాడని చెప్పేసి నేను నిజంగా నేను ఇది ఇస్తున్నాను, హామీ ఇస్తున్నాను. ఇక్కడ నేను దుబాయ్లో ఉంటాను, ఇతను ఉంటాడు. ప్రతి 3 నెలలకు నా దగ్గర వస్తాడు. అన్న లాంటి మనిషిని ఈ పొద్దు మీరు ఎవరు పోగొట్టుకోవద్దని నేను నిజంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీ కదిరిలో అందరూ ముస్లిమ్స్ కానీ మీ అందరూ కూడా ఆయనకు ఓటు వేసి గెలిపించి, మీరు చూడండి, ఈ రోజు నేను గెలిచినాక కూడా నేను వస్తాను. మీ కదిరి ఎప్పటికీ ఇది చేయొద్దండి. అందుకని మీరందరూ కలిసి మన శాంతమ్మ గారికి, మన మక్బూల్ అహ్మద్ గారికి పక్క ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మా మక్బూల్ ఫ్రెండ్ మా ఆయన గెలిపించాలని నేను కోరుతున్నాను మీ అందరినీ. జై జగన్, జై మక్బూల్ అహ్మద్, జై మక్బూల్ అహ్మద్. జై.